తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎలక్షన్లు సిద్ధమవుతున్న వేళ ఈరోజు భైంసాపట్నంలో ఉన్నటువంటి ప్రజా చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు అక్కడ భారీ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ మాట్లాడుతూ ఏదైతే మన భైంసాపట్నంలో ఉన్నటువంటి వార్డులలో అవకతవకలు జరగడం జరిగింది, ఓటర్ల జాబితా తప్పుదోవ పట్టడం జరిగింది. అంతేకాకుండా ఓట్లనేటి ఒక్కొక్క ఇంట్లో పది ఇరవై ఓట్లను అక్కడ అదనంగా చర్చించడం జరిగింది. అంతేకాకుండా ఒక వాడలో ఒక గల్లీలో ఉన్నటువంటి ఓట్లను ఇంకో గల్లీలో మార్పిడి చేయడం జరిగిందని అక్కడ ఈ విధంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, అదేవిధంగా ప్రజా చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈ విధంగా భారీ ర్యాలీని నిర్వహించడం జరిగింది. వెంబడే ఈ ఓటర్ జాబితాను సవరణ చేసి ఎలక్షన్కు వెళ్ళాలి, లేదంటే ఈ ఎలక్షన్ను బహిష్కరణ చేసి ఇక్కడ ఓటింగ్ జరగకుండా చూసుకుంటామని అక్కడ తెలపడం జరిగింది. వెంబడే స్పందించి ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఈ ఓటర్ జాబితాను సవరణ చేసి ఎలక్షన్కు వెళ్ళాలని ఇక్కడ సూచించడం జరిగింది.
పట్టణంలో ప్రజా చైతన్య వేదిక ఆధ్వర్యంలో వివిధ కుల సంఘాలు, వివిధ రాజకీయ నాయకులు, అన్ని పక్షాల వారు ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భైంసా పట్టణ ప్రజలు బంద్ కూడా చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే భైంసా పట్టణంలో ఏదైతే ఈ ఓటర్ లిస్ట్ ఉన్నదో చాలా అవకతవకలకు అవకతవకలకు గురవడం జరిగింది. ఏ రకంగా అంటే భైంసా పట్టణంలో ఒక కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఓట్లు చాలామంది ఓట్లు ఈ వార్డులో లేకున్నా కూడా ఆ వార్డులో ఎక్కించడము, అక్కడ ఉన్నటువంటి వార్డులు ఎగ్జాంపుల్ ఇంతకు ముందు మా వాళ్ళు చెప్పారు, ఏదైతే ఒక హిందూ కుటుంబం ఉన్నటువంటి ఇంటిపైన ముస్లిం ఓట్లు ఎక్కియడము. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే డ్రాఫ్టింగ్ అనేది టెన్ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. భైంసా మున్సిపల్ ఎన్నికలు రెండు వేల ఏదైతే పంతొమ్మిది వేలు వచ్చినప్పుడు ఇరవై మూడు వార్డులకు ఇరవై ఆరు వార్డులు కావడం జరిగింది. అప్పుడు ఇరవై మూడు వార్డులకు ఇరవై ఆరు వార్డులు అయినప్పుడు ఒక డ్రాఫ్టింగ్ అనేది క్లియర్ జరిగింది. క్లియర్గా హద్దులు అనేటివి ఉంటాయి, తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరము. ఆ రకంగా తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరం ఏదైతే హద్దులు ఉన్నాయో హద్దులలో ఉన్నటువంటి ఇళ్ళ యొక్క సంబంధించిన ఓటర్ లిస్టు మాత్రమే ఆ వార్డులో ఉండాలి. కానీ అలా కాకుండా హద్దులు దాటిపోయి ఈ ఒక ఏదైతే రోడ్డు ఉంటుందో ఈ రోడ్ సైడ్ ఈ ఇల్లు ఉండాలని చెప్పేసి అంటామో అలా కాకుండా వేరే దిక్కు నుంచి ఓట్లు తెచ్చగలపాడు. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇవి హిందువులు ఉన్నట్ల వాటిలలో గడప జరిగింది. కాకపోతే దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళు ఒకటే పార్టీ ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో అధికారులకు మచ్చిగా చేసుకొని ఆ రకంగా భైంసా మొత్తం కన్ఫ్యూజ్ చేశారు. భైంసా మొత్తం కన్ఫ్యూజ్ చేసి వాళ్ళ యొక్క వాళ్ళు ఏవైతే కొన్ని టిపికల్ వార్డులు ఉంటాయో, గెలవని వార్డులు ఉంటాయో అక్కడ చాలా క్లియర్గా ఎగ్జాంపుల్ సిద్ధార్థ్ నగర్ గల్లీ వచ్చేసి నేతాజీ నగర్ ఓట్లు నాలుగు వందల ఓట్లు ఉంటుండే ముందు. ఇప్పుడు ఏమైందంటే ఒక రెండు వందల ఓట్లు నేతాజీ నగర్ ఓట్లు పోయినసారి డ్రాఫ్టింగ్ అయినప్పుడు ఏదైతే నేతాజీ విగ్రహం ఉంటుందో అక్కడ నుంచి కొద్ది ముందర మూడో నంబర్ వీధి నుంచి వార్డు నెంబర్ ఒకటి అప్పుడు డ్రాఫ్టింగ్ చేసిర్రు. ఇప్పుడు మూడో నంబర్ వీధి నుంచి అయితే రోడ్ నెంబర్ మూడు తర్వాత వార్డు నెంబర్ ఒకటి ఉండాలి, రోడ్ నెంబర్ మూడు తర్వాత వార్డు నెంబర్ పదమూడులో ఉండాలి సిద్ధార్థ. కానీ అక్కడ ఒక నూట యాభై ఓట్లు ఈ వార్డుకి వెళ్ళి తీసుకెళ్ళి ఆ రోడ్లో వేయడం జరిగింది. అంటే మీరు హద్దులు అయితే ఇప్పుడైతే చేంజ్ కాలే, పది సంవత్సరాలకు ఒకసారి అవుతుంది. మరి ఇవి ఎట్లా పోయినాయి? మేము కలెక్టర్ గారికి అదే అడుగుతున్నాము. మేము ఒకటే కోరుకుంటున్నాము, ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో డ్రాఫ్టింగ్ అయిందో ఆ డ్రాఫ్టింగ్ ప్రకారంగా తూర్పు, దక్షిణం, ఉత్తరం ఏదైతే ఉంటుందో దాంట్లో ఉన్న అద్దులటువంటి ఓటర్లనే ఓటు ఓటర్ ఓటర్లు ఉన్నటువంటి ఓటర్లనే ఓటు ఎలక్షన్ అయ్యే విధంగా చూడాలి. ఒకవేళ అలా కాకుండా మా వాళ్ళు అనేక మంది వాళ్ళ నుంచి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు చెప్తున్నారు అధికారులు టైం ఉంది, ఇంకా పది రోజులు ఉంది, మేము చేంజ్ చేస్తామని. ఒకవేళ చేంజ్ చేయకపోతే ఒకవేళ చేంజ్ చేయకపోతే ఇదే ప్రజా చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఎన్నికలను బహిష్కరిస్తామని చెప్పి స్పష్టంగా మీడియా ద్వారా తెలుపుతున్నాము. ఓటు పది పది చోట్ల ఉందన్న, ఒకటే ఓటు పది పది చోట్ల ఉందంటే ఆ రకంగా ఒక ఓటు పది పది చోట్ల భైంసాలో దాదాపు ఐదు వందల మంది ఓట్లు పది పది చోట్ల ఉన్నాయి. దయచేసి కలెక్టర్ గారికి మేము ఇవ్వడం జరిగింది, రిసీప్ట్ కూడా తీసుకున్నాము. గౌరవ మా హైకోర్టుకు మా న్యాయవాది ప్రవీణ్ గారు నిన్న కోర్టులో పీరియడ్ జరిగింది. ఈరోజు స్టే వచ్చే అవకాశం ఉంది. స్టే వచ్చిన తర్వాత కూడా ప్రజలంతా ఇదే స్ఫూర్తితోటి ఇంకా ఎన్ని బోకస్తులు అన్ని తీసుకొచ్చి మనకు ఏదైతే కోర్టు టైం ఇస్తుందో ఆ టైం లోపల బిఎల్ఓను పెట్టి నిజంగా నిష్పక్షపాతంగా ఓటర్ల వెరిఫికేషన్ అయిన తర్వాత ఫైనల్ ఓటర్ లిస్టు ప్రచురించిన తర్వాత మనం ఎన్నికలకు వెళ్ళాలా, లేకపోతే ఈ ఎప్పుడు కూడా ఒకటే రాజ్యం ఒకటే పరిపాలన ఉంటుందని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ ఈ సక్సెస్ చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు.